తన నడుంకి కట్టుకుని వచ్చిన కొరడాన్ని తీసి కొట్టడం మొదలుపెట్టాడంటండి. కొట్టడం మొదలుపెట్టి, నువ్వు అమ్మవారు గ్రామాన్ని కాపాడే గ్రామ దేవతవా లేకపోతే నరబలి కోరే రాక్షసువా అని చెప్పేసి చాలా దారుణంగా అమ్మవారిని కొట్టడం జరిగింది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? I'm Phani and welcome to my channel. నేను ఈరోజు రాయకుదురు అనే ఒక గ్రామంలో ఉన్నానండి. ఈ రాయకుదురు అనే గ్రామం పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరం మండలానికి చెందింది. ఇప్పుడు ప్రజెంట్ నేను ఒక అమ్మవారి గుడికైతే వెళ్తున్నానండి. ఈ అమ్మవారు వచ్చేసి మావుళ్ళమ్మ అమ్మవారండి. పూర్వం దాదాపు ఒక 800 ఏళ్ల క్రితం ఈ అమ్మవారు ఈ గ్రామంలో జరిగే జాతర రోజున నరబలి కోరేవారంటండి. ఆ నరబలి ఎందుకు కోరేవారు అనేది ఒక చరిత్ర కూడా ఉందండి. ఆ చరిత్ర అనేది నేను మీకు ఈ వీడియోలోని చెప్తాను. అలాగే ఈ గ్రామం వచ్చేసి నవుడూరు వీరవాసరానికి వెళ్ళే మార్గ మధ్యంలో ఉంటుందండి. ఇప్పుడు నేను ప్రజెంట్ ఆ అమ్మవారి ఆలయానికి వెళ్ళే రూట్లో అయితే ఉన్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ అమ్మవారి ఆలయం ఏ విధంగా ఉందనేది మనం చూద్దాము. అలాగే భీమవరం మావుళ్ళమ్మ అమ్మవారు మీకు తెలుసు కదండి. ఆ మావుళ్ళమ్మ అమ్మవారు కదండి ఈ గ్రామంలో ఉన్న అమ్మవారు. ఈ గ్రామంలో ఉన్న అమ్మవారు వేరు, ఆవిడ వేరండి. ఈవిడ చాలా ఉగ్ర రూపంలో ఉంటారనమాట. నేను మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ అమ్మవారు ఎలా ఉంటారనేది నేను మీకు చూపిస్తాను. అలాగే ఆ అమ్మవారు నరబలి ఎందుకు కోరేవారు, ఆ నరబలి కోరిన తర్వాత ఒకనాడు నరబలి ఆగిపోయిందంటండి. ఆగిపోవడంతో ఇంకప్పటి నుంచి అమ్మవారు నరబలి అనేది కోరట్లేదంట. ఈ అమ్మవారికి సంబంధించిన చరిత్ర అనేది చాలా అద్భుతంగా ఉంటుందండి. నేను మీకు మొత్తం ఆ చరిత్ర అనేది చెప్తాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం ఆలయం దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. వెళ్ళిపోయి ఆలయంలో ఉన్న అమ్మవారు ఏ విధంగా ఉన్నారనేది మనం చూద్దామండి. నేను ప్రస్తుతం అమ్మవారి గుడి దగ్గర అయితే ఉన్నానండి. ఇక్కడికి వచ్చేసాను. ఒకసారి నేను ఈ గుడి అనేది మీకు చూపిస్తాను. అలాగే లోపల ఉన్న అమ్మవారిని కూడా నేను మీకు చూపిస్తానండి. అదేవిధంగా చరిత్ర కూడా నేను సింపుల్గా చెప్పేస్తాను మీకు, ఓకేనా? ఇప్పుడైతే గుడి లోపలికి వెళ్దాం. మనమైతే ప్రజెంట్ గుడి లోపల అయితే ఉన్నామండి. ఒకసారి చూడండి మీరే. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈవిడే అండి మావుళ్ళమ్మ అమ్మవారు. అలాగే పక్కన మహాలక్ష్మి అమ్మవారు అనమాట. నేను మీకు ఇప్పుడు మావుళ్ళమ్మ అమ్మవారిని చూపిస్తాను. ఇదిగోండి, ఈవిడేనండి మావుళ్ళమ్మ అమ్మవారు. మీరు చూస్తున్నారు కదా ఎంత ఉగ్ర రూపంలో ఉన్నారు చూసారా. అలాగే ఈ పక్కన మహాలక్ష్మి అమ్మవారు కూడా ఉన్నారండి.
ఇదిగోండి, ఈవిడ మహాలక్ష్మి అమ్మవారు. చూసారా? గుడి అంతా ఇదండి. ఇక ఈ ఆలయం చరిత్రకు వస్తే ఇక్కడ అమ్మవారు ఎప్పుడు వెలిసారనేది ఎవరికీ తెలియదు. కానీ ఒక 800 ఏళ్ల క్రితం ఇక్కడ ఉన్న ఈ అమ్మవారు mavullamma అమ్మవారు నరబలి కోరేవారంటండి. అమావాస్య రోజున ఈ అమ్మవారికి సంబంధించి ఒక జాతర అనేది జరుగుతుంది. ఆ జాతర ప్రతి సంవత్సరం ఒక కుటుంబం నుంచి ఒక మగతన్ని ఈ అమ్మవారు బలి కోరేవారంటండి. అలాగా చాలా సంవత్సరాలు గడిచినాయి. గడిచిన తర్వాత ఒక సంవత్సరం ఒక గొల్లవాని కుటుంబం వంతైతే వచ్చిందండి. ఆ ఇంట్లో ఆయన ఒక్కడే దిక్కు అనమాట, ఆయన ఒక్కడే కొడుకు అనమాట. అతని అందరికి ఆ కుటుంబాన్ని అంతటికీ కూడా అతనే పెద్ద అనమాట. అతను లేకపోతే ఆ ఇల్లు అనేది గడవదనమాట. అయితే ఆయన్ని బలివ్వడం కోసం ఊరంతా తిప్పి ఈ అమ్మవారు బలి కోరిన తర్వాత ఆయన్ని ఈ లోపల పెట్టి తలుపులు మూయడం అనేది జరిగిందంటండి. జరిగిన తర్వాత ఆయన ఏం చేశాడంటే ఆయన నడుముకి ఒక కొరడా లాంటిది కట్టుకున్నాడంటండి. తాటాకులతో తయారు చేసిన ఒక కొరడా లాంటిది కట్టుకున్నాడంట. కట్టుకుని లోపలికి వెళ్ళాడంటండి. అయితే అమ్మవారు అందరూ జాతర అంతా అయిపోయిన తర్వాత అమ్మవారు గర్భగుడిలో ఆయన్ని పెట్టేసి అందరూ వెళ్ళిపోయిన తర్వాత అమ్మవారు రావడం అనేది జరిగింది. అమ్మవారు వచ్చిన తర్వాత అమ్మవారు ఆయన్ని ఆ గొల్లవారిని కల్లాపు చల్లమందంటండి. కల్లాపు అంటే ఇప్పుడు నేల మీద కల్లాపు చల్లుతారు కదా, అలా కల్లాపు చల్లమందంటండి. ఆయన నేను మగాడిని, నేను ఇవన్నీ నేర్చుకోలేదు, ఎలా వేయాలో చెప్పమ్మా నేను చేస్తాను అని అన్నాడంటండి. అన్న తర్వాత అమ్మవారు వేసి చూపించిందంట. వేసి చూపించిన తర్వాత సరే అయితే ముగ్గు వెయ్యి, తర్వాత ముగ్గు వేయమని చెప్పిందంటండి ఆ గొల్లవాడిని. అది కూడా అతనికి రాదని చెప్పాడంటండి. మీరు వేసి చూపించండి అని చెప్పేసి అమ్మవారిని అడిగాడంట. అప్పుడు అమ్మవారు ముగ్గు వేయడం మొదలుపెట్టిందంటండి. వంగుని ముగ్గు పెడతారు కదండి, ముగ్గు వేయటం స్టార్ట్ చేసిన తర్వాత తన నడుంకి కట్టుకుని వచ్చిన కొరడాన్ని తీసి కొట్టడం మొదలుపెట్టాడంటండి. కొట్టడం మొదలుపెట్టి నువ్వు అమ్మవారు గ్రామాన్ని కాపాడే గ్రామ దేవతవా లేకపోతే నరబలి కోరే రాక్షసువా అని చెప్పేసి చాలా దారుణంగా అమ్మవారిని కొట్టడం జరిగింది. అలా కొట్టిన తర్వాత ఆవిడ ఈ రంధ్రం నుంచి బయటికి రావడం జరిగిందండి. ఈ రంధ్రం నుంచి బయటకు వచ్చేసారంట, రంధ్రం చేసుకొని, గోడకి రంధ్రం చేసుకొని. ఆ తెల్లవారిన తర్వాత ఆ గర్భగుడి తలుపులు తీసిన తర్వాత ఆ గొల్లవాడైతే ఈ గుడి ప్రాంగణంలో రక్తం కక్కుని అయితే చనిపోయాడంటండి. ఆ తర్వాత నుంచి అమ్మవారు ఎప్పుడు కూడా నరబలి కోరలేదంటండి. తర్వాత నుంచి జంతుబలి కోరడం మొదలుపెట్టిందనమాట. ఆ జంతుబలిలోని ఒక దున్నపోతుని బలిచ్చేవారంటండి. ఆ దున్నపోతు యొక్క రక్తంతో అన్నాన్ని కలిపేవారంటండి. ఆ అన్నాన్ని ఒక పళ్ళెంలోకి పెడితే ఆ అన్నంలోని ధాన్యం గింజలు కానీ వరి గింజలు కానీ ఆ సంవత్సరం ఏ పంట అయితే ఆ పంటకి సంబంధించిన ఒక ఆనవాళ్ళు అందులో కనిపించేవంటండి. దాన్ని బట్టి వీళ్ళు ఆ సంవత్సరం ఆ పంట ఈ గ్రామంలో వేయటం జరిగేది. అలా వేసిన తర్వాత ఆ పంట అనేది పుష్కలంగా పండేదంటండి. అందుకోసమే ఈ బలి అనేది ఇవ్వటం జరిగింది. అలా ఆ తర్వాత కొన్నాళ్ళకి బ్రిటిష్ గవర్నమెంట్ అవి వచ్చిన తర్వాత జంతు బలి అనేది నిర్మూలించడం జరిగిందండి. అప్పటి నుంచి కూడా జంతు బలి కూడా చేయట్లేదు. ఇదండి ఈ అమ్మవారి ఆలయానికి సంబంధించిన చరిత్ర. అలాగే మీరు చూసుకోవచ్చు, అమ్మవారు అయితే చాలా ఉగ్ర రూపంలో ఉంటారండి. నేను ఈ స్టోరీ అంతా కూడా ఈ చరిత్ర అంతా కూడా సరిగ్గా చెప్పానో లేదనేది నాకు తెలియదండి. నాకు గుర్తున్నంత వరకు అయితే నేను మొత్తం చెప్పాను. అలాగే మీరు ఇంకా ఇన్డెప్త్గా ఈ చరిత్ర అనేది తెలుసుకోవాలనుకుంటే నేను నా ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో ఒక వీడియో అయితే చేయడం జరిగింది. ఆ వీడియోలో కూడా చాలా ఎక్కువగా మొత్తం ఉన్న చరిత్ర అంతా నేను చెప్పడం జరిగిందండి. మీరు ఎవరైనా ఆ వీడియో చూడాలనుకుంటే కనుక ఈ వీడియో డిస్క్రిప్షన్లోని ఆ వీడియో లింక్ ఇస్తానండి. అక్కడి నుంచి అయితే మీరు ఆ లింక్ని క్లిక్ చేసి అయితే ఆ వీడియోని చూడొచ్చు. ఇదండి ఈ రాయకుదురు mavullamma అమ్మవారికి సంబంధించిన చరిత్ర అండి. ఈ చరిత్ర తెలుసుకున్న తర్వాత మీకేమనిపించింది అనేది మీ ఒపీనియన్ని కామెంట్లో చెప్పండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఇంకా ఇటువంటి వీడియోస్, అద్భుతమైన వీడియోస్ అన్నీ మీరు ముందు ముందు ఇంకా చూడాలనుకుంటే వెంటనే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి. ఇకైతే ఇక్కడితో ఈ వీడియో క్లోజ్ చేస్తానండి. Thanks for watching the video.